హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇదిగోండి మన చేను, వరి చేను వీడియో ఈయనే అరేంజ్ చేసింది. మనం ఇదివరకు ముందే ఏదో పెట్టాం వీడియో, ఇప్పుడు పెట్టాం మళ్ళీ. ఇది ఇది దమ్ము చేసి నీళ్ళు మళ్ళేసి దమ్ము చేసి నానా ఇది చేసి డబ్బులు వేస్ట్ చేసుకుని ఊడిసిన చేను అయితే కాదు. చూడండి, ఒక్కసారి రోటావేటర్ వేసి దాని మీద వాటర్ పెట్టి ఆ రోజున గుచ్చేసాం, నారు ఊడిపిచ్చేసాం. ఈరోజు చూడండి ఎలా ఉందో. ఇది కొబ్బరి తోట అండి. టాటర్ ఈల్చి టాటర్ గట్రా తిరిగే తోట అయితే కాదు. అదిగోండి అదిగోండి కొబ్బరి తోట కాపాడుతుందా కొబ్బరి చెట్లు. ఇదిగోండి కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు వేసిన తోట ఇది. చూడండి వరిసేను ఎంత క్లాస్గా ఉందో. అదిగోండి కొబ్బరి తోట ఫ్రెండ్స్. ఇలా కొబ్బరి తోటలో దమ్ము చేయకుండా రోటావేటర్ ఒకసారి రోటావేటర్ వేసి ఆ రోజు ఊడ్చాం. ఈరోజు ప్రయత్నం సక్సెస్ అయింది, సూపర్గా పండింది చేను.